హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. Subscribe my channel. Friends, ఈరోజు లోడింగ్ వచ్చేసి ఏలూరు జిల్లాలో ఉన్న జాలిపూడి అనే గ్రామంలో అయితే మనకి ఈరోజు లోడింగ్. వెళ్తూ ఉన్న మార్గం మధ్యలో అయితే ఇలాగ లోటస్ పాండ్ లాగా కొలేట్లో అయితే లోటస్లు అయితే పొద్దు పొద్దునే ఇలా వచ్చినాయి. ఈ తామర పువ్వులు వచ్చేసి పండగ సీజన్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది. వేరే సిటీ నుంచి వచ్చి వీటిని అయితే తీసుకుని వెళ్తారు. పండగ టైంలో బాగా డిమాండ్. ఫ్రెండ్స్, మనమైతే జాలిపూడి అనే గ్రామానికి అయితే చేరుకున్నాం. చేరుకున్నామంటే ఈరోజు అయితే మనకి దాదాపుగా ఇరవై వ్యాన్లు అయితే లోడింగ్ ఉంది పాయింట్. మేము ఈ లోపల అయితే ఇంజిన్ ఫిట్ చేసుకుని మేము ప్రతి ఒక్క బండికి అయితే వాటర్ అయితే ఫిల్ చేసుకోవాలి. దాదాపుగా ఇరవై వ్యాన్లకి ఒకే ఇంజిన్తో అయితే మేము వాటర్ ఫిల్ చేసుకుంటున్నాం. ఈరోజు లోడింగ్ వచ్చేసి మనకి చేప వచ్చేసి పంకాస్ పంకాస్ చేప ఈరోజు అయితే మనకి లోడింగ్ దాదాపుగా ఒక బండికి వచ్చేసి ఐదు గంటల వరకు వేస్తారు. లోడింగ్ నుంచి అన్లోడ్ పాయింట్ వరకు దాదాపుగా మనం యాభై కిలోమీటర్లు అయితే జర్నీ చేయాలి. జర్నీ చేసిన తర్వాత మనం అన్లోడ్ చేయబోయే చెరువు వచ్చేసి పలపూర్ అనే గ్రామంలో అయితే మనం అన్లోడ్ చేయాలి. ఇప్పుడు మనం ఫిట్ చేయబోయేది అయితే హోండా ఇంజిన్. ఎదర సెక్షన్ వెనకాల సెక్షన్ పైపులు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి పదిహేను అడుగులు ఉంటుంది. వెనకాల ఫుట్బాల్ సెక్షన్ వచ్చేసి మనకి పాతిక అడుగులు ఉంటుంది. దీని పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి త్రీ లీటర్స్ వరకు ఉంటుంది. ఇది దాదాపుగా ఒక ముప్పై వ్యాన్లకి నాన్ స్టాప్గా అయితే వాటర్ సప్లై అయితే చేయగలదు. ఇంకా అంతకు మించి అంటే కొంతసేపు రెస్ట్లో అయితే పెట్టాలి ఇంజిన్ని, లేకపోతే ఇంజిన్ కొంచెం హీట్ అవుతుంది. మనకు లోడ్ అయ్యే చెరువు వచ్చేసి దాదాపుగా పది ఎకరాల వరకు ఉంటుంది. ఇందుట్లో అయితే కనుక పంకాసు, రూప్చంద్ రెండు రకాల చేపలు అయితే అందుట్లో ఉన్నాయి. మనకి మాత్రం పంకాస్ మాత్రం లోడ్ చేస్తారు, రూప్చంద్ మాత్రం చెరువులోకి వెనక్కి వదిలేస్తారు. మనకు లోడింగ్ మాత్రం ఓన్లీ పంకాస్. పంకాస్ వచ్చేసి పిల్లేడితో అయితే మేపుతారు వీటిని. దాదాపుగా నా ఫ్రెండ్స్ వచ్చేసి త్రీ అవర్స్ నుంచి వాటర్ సప్లై కోసం చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ఇది ఫుట్బాల్ సెక్షన్ అయితే కొంచెం డ్యామేజ్ ఉంది. ఈ ఇంజిన్ వచ్చేసి మనకి క్యాబిన్లో అయితే కంఫర్ట్గా ఉంటుంది పెట్టుకుంటాకి, కానీ దేనికైనా క్యారింగ్ చేసుకుంటాకైతే చాలా సింపుల్గా ఉంటుంది. అందుకని మా వెహికల్స్లో అయితే వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటాం.
నీళ్ళు నీళ్ళు.
మీ బళ్ళు కూడా డబ్బులు తీసేసుకున్నా.
ఫ్రెండ్స్, మనం దాదాపుగా ఇరవై వ్యాన్లు అయితే వాటర్ అయితే ఫుల్ చేసుకున్నాం. మనం వచ్చేసి చెరువు వద్దకు అయితే వచ్చేసాం. సీరియల్ ప్రకారం మేమైతే పెట్టుకుంటాం.
ఓన్ బాత్ అని వీడియో, అలా ఓన్ బాత్ వీడియో పేపర్లో వీడియో.
యానయా ముందు.
దాని పైకి లాగు, పైకి లాగు, మట్టి అంటికి పోతుంది.
ఆయ్ బాహుబలి.
ఎంత ఖర్చు నేను ఎట్టుకుంటాను రా అని మాట ఒప్పుకుంటారు వీళ్ళు.
తీసుకెళ్ళరా.
బాలు ఇదిగో ఇట్రా, ఆడికి ఎత్తారా?
ఏ ఏసి ఎక్కడికి జాయి గంటకు వస్తా బోల్డ్ ఇక్కడ రండి రా. అందరు కండలకే.
కట్టాడు కూడా.
ఏ చేపలు.
వెళ్ళేరా వెళ్ళేరా
జాగ్రత్త
దొరికేద్రా మనసు పట్లు
పాత్రే పాత్రే.
నన్ను ఎగురానా నన్ను ఎగురా
పదహారు నాలుగు.
సరిపోతే అటు గంట ఇటు గంట ఇంకెళ్ళి నా
అన్నా అన్నా చెప్పన్నా.
ఇరవై మూడు తొమ్మిది.
వాస్.
లాండి లాండి బాబు లాండి బాబు లాండి. ఆపండి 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 అప్పుడే అప్పుడే ఆపండి. ఎరా లాగపడా నువ్వు కాదురా లాగల. లాగు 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 మొత్తం టెంపర్ లాగాల, టెంపర్ అయిపోవాలి మొత్తం. మొత్తం దూలు దా ఇడితే మొత్తం రుబ్బింది. ఏ అదేమరా చిన్నడా ట్రై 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 తిరిగిచ్చారా? తొక్కరా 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 రే తొక్కేయ్. మొత్తం రుబ్బింది. దొరికిందిరా దొరికిందిరా. ఓయ్ దేనికి?
వేరు వేరు వేరు.
ఫ్రెండ్స్, మనమైతే ఆల్మోస్ట్ అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. Thank you for watching video.